నీలో ఉన్న విశ్వాసం వాటిని ఎదుర్కోవటానికి ధైర్యాన్ని కలగజేస్తుంది. హల్లెలూయా. నీ విశ్వాసం నీకు ధైర్యాన్ని కలగజేస్తుంది. మరి విశ్వాసము ధైర్యాన్ని కలగజేయాలంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసం కలగాలి అంటే చెప్పాలి, విశ్వాసం కలగాలంటే దేవుని మాట వినాలి. దేవుని మాట వినుట వలన దేవుని మాట ఉంటే విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసము ద్వారా మనకు ధైర్యం కలుగుతుంది. లోకాన్ని చూస్తే భయపడవు, లోకంలో ఉన్న వాటిని చూస్తే భయపడవు, లోకంలో బెదిరిస్తున్న వారిని చూస్తే భయపడవు, లోకంలో ఉన్న భయంకరమైన భయాందోళనను బట్టి భయపడవు, లోకంలో ఉన్న స్థితిగతులను బట్టి భయపడవు, లోకంలో ఉన్న వాటిని బట్టి నువ్వు జడియవు. ఎందుకు? దేవుని మాట నీకు